ఓం నమో వెంకటేశాయ. హిందూ టెంపుల్ గైడ్కు స్వాగతం. నా పేరు రాజచంద్ర. మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన తాజా సమాచారాన్ని మీకు అందిస్తూ ఉంటామండి. మీరు మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే కనుక ఎప్పట్లానే లైక్ చేసి ప్రోత్సహించండి. ఈ సీనియర్ సిటిజన్ గురించి యూట్యూబ్లో ఎవరు నచ్చినట్టు వాళ్ళు చెప్పేస్తున్నారండి. 60 సంవత్సరాలకి తగ్గించేసారు వయసు, 60 సంవత్సరాలకు వచ్చిన వాళ్ళందరికీ శుభవార్తని కొంతమంది, ఏంటవి ఈ టీటీడీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొంతమంది పాపం ఆవేశంగా ఏం చేశారంటే ఇంతకుముందున్న మెసేజ్నే మరలా ఈ వైసీపీ ప్రభుత్వం నిరంకుశ పరిపాలన అంతమైంది, తిరుమలకు మంచి రోజులు వచ్చాయి, ఇక్కడి నుంచి ఏంటి ఉదయాన్నే దర్శనమిస్తున్నారు సీనియర్ సిటిజన్స్కు, మధ్యాహ్నం దర్శనమిస్తున్నారు, 25 రూపాయలకి 2 లడ్డూలు ఇస్తున్నారు, భోజనం పెడుతున్నారు, టిఫిన్ పెడుతున్నారు అని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాసేసారండి. సో అది పాత పద్ధతి అండి, ఆన్లైన్ సిస్టమ్ రాకముందు జరిగిన పద్ధతే. ఆ ఫార్వర్డ్ మెసేజ్ని కాస్త 4 లైన్లు ఎదరు రాయిపోతుకి మళ్ళీ పాపం ఈ ముసలి వాళ్ళందరూ ఇదే నిజం అమ్మ అనుకుని మళ్ళీ నాకు మెసేజ్ చేస్తున్నారండి, ఏం బాబు నిజంగా పెట్టారేటమ్మా అని. సో అది లేదండి, ఇంకా అటువంటిది ఏం సిస్టమ్ తీసుకురాలేదు. సెప్టెంబర్ నెల కూడా ఈ నెల రిలీజ్ చేస్తున్నారు. సో మీకు డేట్ చెప్తున్నాను నేను, 18 నుంచి 20 తారీఖు వరకు ఆర్జిత సేవ టికెట్స్ అంటే మొదటి దర్శనం సంబంధించి లక్కీ డ్రా టికెట్స్ 20 అయిపోయింది కదా, 21 కళ్యాణ్ టికెట్లు ఉదయం 10 గంటలకు, ఆన్లైన్ సేవ మధ్యాహ్నం 3 గంటలకు. సో మధ్యాహ్నం 3 గంటలకు ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి సేవలో పాల్గొనడానికి అవకాశం ఉండదు. సో 21 వరకు అయిపోయాయి మనకు. నెక్స్ట్ 22వ తారీఖున అంగప్రదక్షిణ టికెట్స్ రిలీజ్ చేస్తున్నారు ఉదయం 10 గంటలకు, సీనియర్ సిటిజన్ మధ్యాహ్నం 3 గంటలకు. సో ఇప్పుడు మనకి రిలీజ్ చేస్తున్నారంటే ఆ పద్ధతి లేనట్టే కదా. సో అది కాస్త గమనించండి మీరంతా. పాపం పెద్దవాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాం మేమందరం కలిసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పి, క్షమించండి, వాళ్ళందరి తరపున నేనే చెప్తున్నాను మీకు. సో ఇక్కడ మనకు ప్రత్యేకించి సీనియర్ సిటిజన్స్కి రూల్ ఏంటంటే 65 సంవత్సరాలు ఉండాలండి, 65 years. So 64 years complete అయిపోయి 65 years రావాలన్నమాట మీకు. ఇక్కడ సిస్టమ్ ఏం చేశారంటే భార్యాభర్తలకు మాత్రమే అవకాశం ఇచ్చారండి. సో దానితో కొంచెం తలనొప్పి ఎక్కడ మొదలైందంటే మన వాళ్ళకి ఇంతకుముందు ఎవరో ఒకరిని తోడు తీసుకెళ్ళడం అలవాటు, భర్త లేని వాళ్ళు కొంతమంది ఉన్నారు, భార్య లేని వాళ్ళు కొంతమంది ఉన్నారు, వీళ్ళ పరిస్థితి ఏంటంటే అర్థం కాలేదనమాట. ఇందులో ఏంటంటే 65 years ఉన్నవాళ్ళు 50 years వాళ్ళ వైఫ్ ఉండాలన్నమాట. 65 నుంచి ఎక్కువ ఉన్నా పర్వాలేదు, 65 కన్నా తక్కువ ఉండకూడదు. సో వాళ్ళ వైఫ్ వయసు ఎంత ఉండాలంటే కనుక 50 yearsకి అబోవ్ ఉండాలి. సో 50 ఉన్నా పర్వాలేదు, 51, 52 ఇలా అనమాట. సో ఇక్కడ సమస్య ఎక్కడ మొదలైందంటే ఒక అతనికి భార్య లేదనుకోండి, ఆయన వయసు 70 years అయ్యిందనుకోండి, ఆయన ఎవరిని తీసుకెళ్తారు తోడు? నిజానికి తోడేమి లేకపోయినా అక్కడ శ్రీవారి సేవకులు ఉంటారు, ఇబ్బంది ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే మన వాళ్ళు ఉంటే కనుక మంచిది, చక్కగా దర్శనం అవుద్ది, తోడుగా ఉంటే కనుక అని అందరూ అనుకుంటారు కాబట్టి ఎవరో ఒకరు తోడు తీసుకొచ్చుకుంటుంటారు. సో ఇందులో చాలామంది ఏం చేస్తున్నారంటే అక్కడ వాళ్ళ అమ్మాయిని కానీ ఎవరో ఒకరు వాళ్ళ అమ్మాయినో లేదంటే పక్కింటి అమ్మాయినో లేదంటే వాళ్ళ చెల్లినో ఎవరో ఒకరు సేమ్ ఏజ్ ఉంటారు కదండి. సో వాళ్ళని తీసుకొచ్చేసుకుంటున్నారనమాట. సో అక్కడ భార్య భర్తల సర్టిఫికేట్ అడగడం లేదండి. సో కాబట్టి మీరు 50 ఇయర్స్ దాటిన ఆడవారిని ఎవరినైనా తోడు తీసుకెళ్ళవచ్చు. కాకపోతే మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే స్పౌస్ అని పెట్టేస్తున్నారు ఆప్షను, అలా తీసుకెళ్తున్నారండి. సేమ్ పాపం ఇక్కడ ఆడవాళ్ళకి ఇబ్బంది ఎక్కడైందంటే వీళ్ళకి ఒక 60 ఇయర్స్ వచ్చాయనుకోండి, భర్త ఉంటే 50 ఇయర్స్తో అయిపోతుంది. వీళ్ళకి విడిగా ఉంటే కనుక వాళ్ళు 65 ఇయర్స్ వచ్చే వరకు మళ్ళీ ఛాన్స్ లేదండి. సో మీరు ఇంకా తక్కువ ఏజ్ వాళ్ళు తీసుకెళ్ళాలంటే కనుక ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ప్రస్తుతంగా ఆన్లైన్ సిస్టమే రన్ అవుతుంది. మీకు మధ్యాహ్నం 3 గంటలకి దర్శనం ఉంటుందండి, 1 గంటలో అయిపోతుంది. సీనియర్ సిటిజన్ దర్శనం ఆ ఏజ్ ఎలిజిబుల్ ఉండుంటే కనుక తప్పకుండా మీరు సీనియర్ సిటిజన్ లైన్లోకి వెళ్ళండి. అలా కాకుండా తొందరగా మీరు మిగిలిన టికెట్ బుక్ చేసుకునే ప్రయత్నం చేయకండి. మిగిలిన టికెట్లు అంటే 300 రూపాయల దర్శన టికెట్స్ అని, సేవలు అయితే పర్వాలేదు. ఇందులో ఏంటంటే చక్కగా మీరు 1:30 2 ఆ టైం కల్లా రిపోర్ట్ చేస్తారు. అక్కడ మనకి బ్రిడ్జ్ అని చూడండి, ఆ బ్రిడ్జ్ పక్కనే ఉంటుందన్నమాట రిపోర్ట్ చేసేది. సో అక్కడ రిపోర్ట్ చేస్తారు, నడవలసిన దూరం తక్కువగా ఉంటుంది, కరెక్ట్గా గంటలో దర్శనం అయిపోతుంది, తోపులాట లేకుండా ప్రశాంతంగా అవుతుంది. అదో సిస్టమ్ బాగా పెట్టారు. సో వికలాంగులకి సేమ్ అదే టైం అండి, అదేవిధంగా వయోవృద్ధులకు కూడా సేమ్ అదే టైం అనమాట. అందరికీ కలిపి ఒక గంటలో దర్శనం అయిపోతుంది. సో ఉదయం మాటలు లేవండి, మీకు మధ్యాహ్నం ఉంటుంది. నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత మనకు ఈ టికెట్స్ మీకు ఏం దొరకకపోతే డైరెక్ట్ 300 రూపాయల దర్శనం టికెట్. 300 రూపాయల దర్శనం టికెట్లో ఒక ప్లస్ ఏంటంటే మనం ఒకేసారి 6 టికెట్ వరకు బుక్ చేసుకోవచ్చండి. మీరు ఎక్కువ మంది టికెట్ బుక్ చేసుకోవాలంటే కనుక 2-3 మొబైల్లో బుక్ చేసుకోవచ్చు. ఇంకొక డౌట్ ఏంటంటే ఇక్కడ ఫర్ సపోజ్ మీరు 300 రూపాయల దర్శనం టికెట్ రాత్రి 9 గంటలకు వచ్చింది అనుకోండి, మీ ఫ్రెండ్ వాళ్ళు బుక్ చేసుకున్న వాళ్ళు 7 గంటలకు బుక్ చేశారనుకోండి, మీ ఇద్దరు కలిపి ఒకే టైంకి వెళ్ళొచ్చండి, ఇబ్బంది ఏమీ లేదు. సో డేట్ మారిపోకుండా చూసుకోండి. నెక్స్ట్ ఏంటంటే ఈ పంపించడం అనేది సాధారణంగా ఏంటంటే మన రిపోర్టింగ్ టైం అంటే మనం 9 గంటలకి బుక్ చేసుకున్నామంటే అర్థం ఏంటంటే మనం 9 గంటలకు వెళ్ళాలి అని. చాలామంది సార్ మాకు ఇప్పుడు ఖాళీగానే ఉన్నామండి, 2 గంటలకల్లా వెళ్ళిపోవచ్చు అని అడుగుతుంటారు. మీరు వెళ్ళండి, ఆ ఎంట్రీ పాయింట్ దగ్గరే అక్కడ మనకు వాళ్ళ ఎంప్లాయీస్ కానీ లేదంటే శ్రీవారి సేవకులు కానీ ఉంటారు, వాళ్ళకి ఆల్రెడీ చెప్తారనమాట. సో ఈవినింగ్ 5 లోపు వచ్చిన టికెట్స్ అన్నీ వచ్చేయండి అని చెప్తారు. సో అప్పుడు అలా 2-3 గంటలు ఒకేసారి కవర్ అయిపోతుంది అనమాట. సో రద్దీ లేదనుకోండి మిమ్మల్ని పంపించేస్తారు, రద్దీ ఉంటే కనుక వాళ్ళు చెప్తారు ఇప్పుడే కాదండి ఒక 2 అవర్స్ తర్వాత రండి అని. సో కాబట్టి మీకు టైం ఉంటే వాళ్ళ దగ్గర వెళ్ళి కనుక్కోండి, రెస్ట్ని బట్టి వాళ్ళు పంపిస్తుంటారనమాట. సో డేట్ మాత్రం మార్చుకోవడానికి ఉంటుందండి, టికెట్ క్యాన్సిల్ చేయడానికి ఉండదు, మీ మనీ అన్నది బ్యాక్ రాదనమాట, రిటర్న్ టైం రాదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈ 300 రూపాయల టికెట్ అనేది మనకు 24వ తేదీ ఉదయం 3 గంటలకేమో, ఉదయం 10 గంటలకి 300 రూపాయల దర్శన టికెట్స్, మధ్యాహ్నం 3 గంటలకి రూమ్స్ రిలీజ్ చేస్తున్నారండి. ఈ రూమ్స్ అన్నది ఏంటంటే ఇక్కడ దర్శనం టికెట్ ఉంటేనే రూమ్ ఇస్తారండి. ఇంతకుముందు అయితే దర్శనం టికెట్ ఉన్నా లేకపోయినా, అంటే మనకి ఏ టికెట్లు బుక్ చేసుకోకపోయినా మన రూమ్ బుక్ చేసుకునే వాళ్ళము. ఇప్పుడు ఆ సిస్టమ్ లేదండి. ఎవరికైతే దర్శన టికెట్ ఉందో ఇప్పుడు నేను చెప్పిన సేవలు అన్నిటికీ కూడా ఏది బుక్ చేసుకున్నా మీరు ఎలిజిబుల్ రూమ్ బుక్ చేసుకోవడానికి. సో అది ఈ రూమ్ బుక్ చేసుకోవడంలో ఒక విషయం గుర్తుపెట్టుకోండి. అక్కడ మనకు డేట్ అంటే 19 తారీఖు మీరు బుక్ చేసుకున్నారు అనుకోండి, డేట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత అక్కడ మన కింద ఏం చూపిస్తుందంటే స్లాట్ అని అడుగుతుంది. చాలామంది స్లాటే కదా ఏదో ఒకటి పెట్టేస్తున్నారు, అలా పెట్టకండి. ఈ స్లాట్ సిస్టమ్ అంటే ఏంటంటే మీరు ఏ టైంలోగా తిరుమల చేరుకుంటారు అని అర్థం అనమాట. మీరు ఇక్కడ టైం ఎలా ఉంటుందంటే అర్ధరాత్రి 12 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు ఒక స్లాట్. అంటే మీరు ఏ తెల్లవారుజామున 4 గంటలకు వెళ్ళిలో ఉంటే డెఫినెట్గా వెళ్ళిపోతారంటే కొండపైకి అంటే అది బుక్ చేసుకోండి. లేదు సార్ మేము ఏ 10 గంటలకు వెళ్తామండి, కొండపైకి వెళ్ళిపోతే 11 అయిపోద్ది అన్నారు అనుకోండి, 6 గంటల నుంచి 12 గంటల వరకు స్లాట్ ఉంటుంది, అది బుక్ చేసుకోండి. మాకు మధ్యాహ్నం అయిపోద్దండి మేము నడిచి వెళ్ళాలి అనుకున్నారు అనుకోండి, మళ్ళీ 12 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు టైం ఉంటుంది. కొంతమంది నెక్స్ట్ డే దర్శనానికి ముందే రూమ్ బుక్ చేసుకుంటారు కదా, సో అలాంటి వాళ్ళు సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 12 గంటల లోపు టైం పెట్టుకోండి. ఇలా పెట్టుకోండి. మీకు టైం కనుక తేడా వస్తే ఒక 5 minutes 10 minutes late అయినా సరే రూమ్ ఇవ్వరండి. సో మీరు అనవసరంగా బుక్ చేసుకుని రూమ్ లేక ఇబ్బంది పడతారు. కాబట్టి నేను చెప్పిన ఈ చిన్న విషయాన్ని మీరు ఆ రోజు గుర్తుపెట్టుకుని, ఒకవేళ మీరు ఎవరితోనైనా చేయిస్తుంటే కనుక బాబు అక్కడ స్లాట్ టైం అని ఉంటుందంట కదా, సో మన కొండపైకి వెళ్ళబోతుకి పొద్దున్న 9 అయిపోద్ది, దాని తగ్గట్టు బుక్ చేయని చెప్తే కనుక వాళ్ళు చేస్తారండి. ఆ విధంగా మీరు ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించి టికెట్స్ అనేవి బుక్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఓం నమో వెంకటేశాయ.